హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి శుభవార్త అయితే రావడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి, బిలో పావర్టీ లైన్ కుటుంబాల వారికి ఆహార భద్రత కార్డు, అదేనండి రేషన్ కార్డు మంజూరు చేస్తున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి వివిధ రకాల రేషన్ కార్డులు కూడా మంజూరు చేస్తూ వారి జీవనోపాధికి అవసరమయ్యే ఆహార ధాన్యాలను కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వం సంబంధించి రేషన్ కార్డు ఉన్న వారికి ఏపీ అండ్ తెలంగాణ ప్రభుత్వాలు రాష్ట్రంలో రేషన్ పంపిణీకి షురు అయితే చేయనున్నట్లు తెలిపాయి. అదేవిధంగా ఎప్పటిలాగే వారి యొక్క సంబంధించి ఎన్డీయూ వాహనాల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ ఏపీలో మొదలవుతుందని ఆపరేటర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి 7 గంటల నుంచి ఈ ప్రక్రియను ప్రారంభిస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా విటమిన్ B12, iron కూడినటువంటి పోషక పదార్థాలతో కూడినటువంటి ఈ ఏవైతే బియ్యం, పంచదార, అదేవిధంగా గోధుమ పిండి తగిన ధరలకే ఇంటి వద్దకే రానున్నాయని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. అదేవిధంగా పోషక విలువలు ఉన్నటువంటి ఫోర్టిఫైడ్ బియ్యం, అదేవిధంగా పంచదార, గోధుమ పిండి ఇలా నిత్యావసరాలకు సంబంధించి సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. ఇక గోధుమ పిండి కేజీ 16 ఉండగా ప్రస్తుతం ఎన్నికల సమయం ఉండడంతో ఈ రేషన్ పంపిణీలో వాలంటీర్లు పాల్గొనవద్దని ఎన్నికల సంఘం అయితే ఆదేశించింది. ఇదే విధంగా ఈ వాలంటీర్ల స్థానంలో విఆర్ఓలు రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు కాబట్టి రేషన్ బియ్యాన్ని అనధికారికంగా అమ్మడం, కొనడం రెండు నేరమే కాబట్టి ఇలాంటి చర్యలు కూడా పాల్పడే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా అధికారులు ఇక నిత్యావసర సరుకుల విషయానికి వస్తే పంపిణీలో ఎలాంటి ఫిర్యాదులకు ఉన్నా కానీ వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలని 1967 ఫోన్ నెంబర్ ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకు రేషన్ కార్డు అయితే ఈ విధంగా అప్డేట్ అయితే ఇచ్చారు. పలు ప్రభుత్వ సేవలను కూడా ఈ రేషన్ కార్డు ద్వారానే అందిస్తున్నారు కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారు చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి కాబట్టి అందుకే రాష్ట్రంలో అర్హులైనటువంటి వారికి ప్రభుత్వం ఈ రేషన్ కార్డు అందిస్తుంది కాబట్టి కొత్తగా అప్లై చేసుకునే